కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం చాలా పవిత్రమైనది. అయితే కార్తీక శుక్రవారం రోజున ఒక్క తమలపాకుతో ఈ పరిహారం చేయండి చాలు. ఇక లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక అందులో కార్తీక మాసంలో వచ్చిన శుక్రవారం అంటే ఇంకా ఇష్టం కనుక ఇలా ఎవరైతే ఈ తమలపాకుతో ఈ పరిహారం చేస్తారో వారికి జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. మీకుండే ఎటువంటి దరిద్రాలు ఏవైనా సరే అన్నీ ఖచ్చితంగా మీ నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. అతి శక్తివంతమైనటువంటి ఈ పరిహారం తమలపాకుతో శుక్రవారం రోజున చేయటం వల్ల ఎంతో ఫలితం అనేది వస్తుంది. తమలపాకు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తమలపాకులతో చేసేటువంటి పూజలు, పరిహారాలు ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. అందుకే తమలపాకు అంటే లక్ష్మీదేవికి, అలానే గణపతికి, అలానే ఆంజనేయ స్వామికి వారికి కూడా చాలా ప్రీతి. అందువల్ల మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కష్టాలన్నీ తొలగిపోవాలి అంటే ఈ పరిహారం ఖచ్చితంగా చేయవలసిందే. కాలం చాలా విలువైనది. ఒక్క క్షణం గడిచిపోయినా మరల వెనుకకు తీసుకురాలేము అనే విషయాన్ని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తివంతమైనది పరిగణించబడతారు. ఓ మనిషి జీవితంలో లాభ నష్టాల్లో, సుఖ దుఃఖములో నిర్ణయించబడతాయి. సమయాన్ని గుణగణ మనిషి జీవితంలో దురదృష్టం, అదృష్టం అనేది కూడా నిర్ణయించబడుతుంది. అంటే మీ జీవితంలో వచ్చే చాలా రకాలైన కష్టాలను దూరం చేయటానికి అలా చాలా సామర్థ్యవంతమైనవి. చాలాసార్లు మన జీవితంలో అనుకోని సంఘటనలు జరగటం వలన ఇప్పుడు కూడా అసఫలతం కలగడం ఇటువంటివి జరిగినప్పుడు మనకి అనిపిస్తూ ఉంటుంది, నాకున్న భాగ్యం ఇంతేనేమో అని అనిపిస్తూ ఉంటుంది. అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా మీకు నిరాశ ఎదురవుతూ ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా కూడా నిరాశనే మిగులుతుంది. కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ధనం అనవసరంగా వృధా చేయడం లేదా ఒక్కొక్కరికి ధనం లేకపోవడం, వ్యవసాయ రంగంలో నష్టాలు, వీటన్నిటికీ కూడా కారణం మీ జాతకంలో చక్రాలు ఏవైనా దోషాలు ఉన్నా, వాస్తు దోషాలు ఉన్నా కూడా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. జీవితంలో ఎప్పుడు సఫలత కలుగుతున్న అనారోగ్య సమస్యలు మాటి మాటికి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాటికి కారణం వాస్తు దోషమే ఉండవచ్చు, లేదా మీ గ్రహ ప్రభావం అయినా ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. మీ జాతక చక్రంలో ఏవైనా గ్రహాలు వాళ్ళు దోషాలు కలుగుతూ ఉంటే జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన చిన్న చిన్న పరిహారాలను చేసుకోవడం వల్ల మన భాగ్యాన్ని మనం మార్చుకోగలుగుతాము.
ఎప్పుడైతే మనకున్న గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, అలాగే మన యొక్క దరిద్రాలు, అన్ని బాధలు, సమస్యలు తొలగిపోవాలి అంటే ఈ ప్రత్యేకమైన రోజు అంటే కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన రోజు, లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కనుక ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు తమలపాకుతో ఇదొక్కటి చేసి చూడండి. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు అనుకున్నట్టు విధంగా మీ జీవితం అనేది మార్చుకోగలుగుతారు. కనుక ఈ తమలపాకుతో ఈ పరిహారం చేయండి. అయితే పరిహారం ఎలా చేయాలి అనే విషయానికి వస్తే ముందుగా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తమలపాకుతో చేసేటువంటి పూజలు, పరిహారాలు ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అందుకే తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా చాలా ఇష్టం. అందువల్ల మర్చిపోకుండా ఈ కార్తీక శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ కేవలం ఈ పరిహారం చేస్తే చాలు. ఈ పరిహారం వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపోతుంది. కోట్ల అప్పులు ఉన్నా సరే ఖచ్చితంగా అవి తొందరలోనే తీరిపోతాయి. అప్పుల సమస్యలు అయినా, ఆర్థిక సమస్యలు అయినా సరే ఇలా ఖచ్చితంగా చేయటం వల్ల అన్నీ తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. అయితే రేపు ఈ చిన్న పరిహారం చేస్తే మీ జాతకమే మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న మీరు బాధపడుతున్న కష్టాలు సైతం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, తమలపాకు ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను శనివారం కానీ మంగళవారం కానీ సమర్పించినట్లయితే మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఆంజనేయ స్వామికి వారికి ఇష్టమైనటువంటి ఈ మొక్క తమలపాకు సకల దేవతలకి కూడా చాలా ఇష్టం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా తమలపాకు అంటే చాలా ప్రీతి. ఎందుకంటే ప్రతినిత్యం కూడా స్వామివారి ముందు తమలపాకుని పెట్టి అందులో నైవేద్యాన్ని పెడతారు. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. తమలపాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అందువల్ల కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం కనుక మర్చిపోకుండా తమలపాకుతో ఈ పరిహారం చేయండి. మనం నిత్య జీవితంలో ఎన్నో రకాల కష్టాలు పడటం చాలా సహజం. ఎంతోమంది ఎన్నో రకాల సమస్యలు బాధపడుతూ ఉంటారు. అయితే ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. మన పరిహార శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. మన కష్టాలను తొలగించుకోవడానికి, మన అదృష్టాన్ని పెంచుకోవడానికి ఎన్నో పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలన్నీ కూడా అతి సులువుగానే ఉంటాయి. మనం నమ్మకం చేసినట్లయితే గనక ఖచ్చితంగా మన జీవితం కూడా అద్భుతంగా మారిపోతుంది. మన యొక్క దరిద్రాలు తొలగిపోయి మనం కూడా సంపాదించగలుగుతాం, సంపాదించే స్థాయికి కూడా ఎదుగుతాము, సంతోషంగా జీవిస్తూ ఉంటాము. అంతేకాదు, మన జీవితంలో మనం పడుతున్న ప్రతి కష్టం నుండి కూడా విముక్తి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతి ఒక్క సమస్య కూడా తొలగిపోతుంది. అంతేకాదు, సమాజంలో కూడా కీర్తి ప్రతిష్ట అనేది లభించదు. మరి ఆ డబ్బు అనేది మనకు ఉండాలి అన్నా, మన చేతిలో ఉండాలి అన్నా, సంపాదించిన డబ్బు ఖర్చు కాకుండా ఉండాలి అన్నా, అదేవిధంగా ఆ డబ్బుని సంపాదించడానికి అనేక రకాల మార్గాలు దొరకాలి అన్నా ఖచ్చితంగా మనకు దైవ అనుగ్రహం అనేది ముందుగా ఉండాలి. ఎవరికైతే దైవ అనుగ్రహం ఉంటుందో వారు సంపాదించిన డబ్బు అనేది వృధా ఖర్చు కాకుండా ఉంటుంది. అప్పుడే మన జీవితంలో అనుకున్నది సాధించగలుగుతాము, అనుకున్నది అనుకున్న విధంగా సాధించగలుగుతాం. అంతేకాదు, అనేక రకాల కష్టాల నుండి విముక్తి అనేది మనకు లభిస్తుంది. దానితో పాటు మనకు సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి కూడా లభిస్తుంది. ఇవన్నీ పొందాలి అంటే ఖచ్చితంగా కార్తీక శుక్రవారం రోజున ఖచ్చితంగా ఈ తమలపాకు పరిహారం అనేది చేయవలసిందే. అయితే రేపు పవిత్రమైన శుక్రవారం రోజున ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని మనం చెప్పుకున్నాం కదా. అయితే మీరు ఏం చేయండి అంటే, ఒక తమలపాకును తీసుకోండి. దానిని శుభ్రంగా కడిగి దాని మీద శ్రీ అని రాయండి. గంధంతో శ్రీ అని రాసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టి కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు పెట్టి మీరు నమస్కారం చేసుకోండి. మీ యొక్క కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోవాలని, మీకు అదృష్టం బాగా కలిసి రావాలని, కీర్తి ప్రతిష్టలు పొందాలి అని అమ్మవారికి నమస్కరించుకోండి. ఇలా నమస్కరించుకున్న తర్వాత ఆ తమలపాకుని మీరు లక్ష్మీదేవి పటం వెనకాల పెట్టండి. ఇలా ఎవరైతే లక్ష్మీదేవి పటం వెనకాల ఇలా తమలపాకుతో శ్రీ అని రాసినట్లయితే మీ యొక్క సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిస్తుంది. ఇక అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎప్పుడైతే అమ్మవారు మన ఇంట్లో ఉంటుందో మనకున్న కష్టాలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కనుక మన యొక్క జాతకంలో దోషాలు కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ అస్సలు లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి ఆర్థిక కష్టాలు ఎదుర్కొన్నా సరే ఆ కష్టాల సైతం కూడా తొలగిపోతాయి.